Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం చూడబోతున్నాం MB Fashions వాళ్ళ లేటెస్ట్ శారీ కలెక్షన్ అండి. ఆషాఢ మాసం కదా, చాలా అంటే చాలా చాలా మంచి కలెక్షన్ వచ్చాయి. అది కూడా శ్రావణ మాసం వెరైటీస్ అండి. పట్టు కలెక్షన్ వచ్చింది, లేటెస్ట్ అప్డేట్స్ అనమాట. మంచి మంచి వెరైటీస్ హోల్సేల్లో రీసేల్ చేసుకునే వాళ్ళకైతే మంచి ప్రాఫిట్ వచ్చే కలెక్షన్ అండి. అండ్ కలెక్షన్ కూడా కొంచెం ఫాస్ట్ మూవింగే ఉంటుంది. ఎవరికైనా ఐటమ్ కనుక నచ్చితే మీరు డైరెక్ట్ షాప్కి విజిట్ చేసేయండి. షాప్ వచ్చేటప్పటికి Guntur Nehru నగర్లో ఉంటుందండి. అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా డిస్క్రిప్షన్లో ఉంటాయి, మీరు ఒకసారి చెక్ చేసేయండి. అలాగే విజిట్ చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే స్క్రీన్ మీద టూ వాట్సాప్ నెంబర్స్ ఉన్నాయండి. ఆ నెంబర్స్లో ఏ నెంబర్కైనా కాంటాక్ట్ చేయొచ్చు. వేరే ఊరు నుంచి విజిట్ చేసే వాళ్ళకి చక్కగా బస్ స్టాండ్ నుంచి పిక్ చేసుకుంటారండి. మీకు చక్కగా ఆప్షన్ కూడా ఉంది. మీరు కాంటాక్ట్ చేశారంటే మీకు ఆ డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తారు మీరు విజిట్ చేసినప్పుడు. అండ్ విజిట్ చేసి క్వాలిటీ సైజ్ చెక్ చేసుకొని తీసుకోండి. అండ్ కలెక్షన్ అయితే చాలా బాగుంది కదా, కలెక్షన్ అయితే చాలా బాగుందండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అండ్ ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నారు. ప్రైస్ కూడా వీడియోలో రివీల్ చేస్తున్నారండి. The best price అని చెప్పొచ్చు. అన్నీ కూడా బిగ్ బోర్డర్ కాన్సెప్ట్లో వచ్చాయి. మీకు డబుల్ ప్రాఫిట్ వచ్చే వెరైటీ అండి. వెరైటీ అయితే అస్సలు మిస్ అవ్వకండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇప్పుడైతే మనం తీసుకొచ్చేసాం కంచి పట్టు శారీస్. అది కూడా ఎలా తీసుకొచ్చామంటే ఆఫర్ రేట్లు అనుకుంటున్నారా? కాదు, అంతకు మించి తక్కువ రేట్లు. హోల్సేల్ రేట్లు అనుకుంటున్నారా? కాదు, అంతకు మించి తక్కువ రేట్లు. వీవర్స్ ధరలు అనుకుంటున్నారా? కాదు, అంతకు మించి తక్కువ రేట్లు. ఇదైతే ఖచ్చితంగా చెప్తున్నాం. మీరు వీవర్స్ దగ్గరికి వెళ్ళండి, రేట్లు అయితే అంతకన్నా చాలా తక్కువ ఉంటాయి. ఒకసారి శారీ అయితే చూద్దాం. ఇది వచ్చేసి మనకి ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అనమాట. గ్రీన్ కి పింక్ కలర్, చిలకపచ్చకి రాణి కలర్, ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అంటే ఎప్పుడు కూడా సేల్ అయ్యేది. అలానే మజంతా కలర్ కి లైట్ గోల్డ్, అట్లానే చామంతి కలర్ కి బ్లూ కాంబినేషన్లు అన్ని కొత్త కొత్తగా ఉంటాయి. అట్లానే రేట్లు చాలా చాలా అంటే నిజంగానే మీరు నమ్మలేనంత తక్కువ రేట్లు అయితే ఉంటాయి. ఇదైతే గ్యారంటీగా చెప్తున్నా. ఒకసారి మనకి కొన్ని ఐటమ్స్ అయితే మీకు ఓపెన్ చేసి చూపిస్తాను, అట్లానే డిజైన్స్ కూడా చూపిస్తాను. ఇందులో నేను మీకు ఏం చెప్తున్నా అంటే ఒకసారి చూడండి. ఇది ప్యూర్ కంచి జరీ వార్ప్ అంటారు. ఇది కంచి జరీ వార్ప్. అట్లానే ఇందులో ధర్మవరం కూడా ఉంటుంది. రెండు చూపిస్తాను మీకు. ఇది కంచి జరీ వార్ప్ అంటారు. రేట్లు అయితే నేను చెప్తాను, మీరు చూస్తూనే ఉండండి. ముందు ఫస్ట్ అయితే ఐటమ్ చూడండి, అట్లానే డిజైన్స్ చూడండి, అట్లానే కలర్స్ కూడా చూడండి. శాంపిల్కి రెండు మూడు మాత్రం ఓపెన్ చేస్తాను మీకు ఓ ఐడియా కోసం. ఒకసారి ఆ కాంబినేషన్ చూడండి. అంటే మనకి పిస్తా green and silver combination, self వస్తుంది అనమాట. ఆల్ ఓవర్ సెల్ఫ్ వస్తుంది. అంటే మనకి ఇక్కడ బోర్డర్ వచ్చేసరికి కొంచెం డార్క్ వస్తుంది బోర్డర్. అట్లానే పళ్ళులో డిజైన్ వచ్చేసరికి బంచెస్ పికాక్ అనమాట ఇవన్నీ కూడా. అట్లానే మనకి టూ సైడ్ వస్తుంది.
ఇప్పుడు ఇంకో ఐటమ్ చూపిస్తాం. ఇందులోనే నేను ఏరి కోరి ఏది నచ్చితే అది తీయట్లేదు, నాకు నచ్చింది తీయట్లేదు, చేతికి ఏది వస్తే అది తీస్తున్నాను. ఒకసారి చూడండి. రేట్లు అయితే మాత్రం అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, MB Fashions వారి రేట్లు అంటే మీకు మేము చెప్పవసరం లేదు కదా, ఎంత తక్కువగా ఉంటాయో. నేనైతే నిజంగా చెప్తున్నాను, మీది ఇది హోల్సేల్ ధరలు కాదు, అట్లానే ఆఫర్ ధరలు కాదు, అట్లానే వీవర్స్ ధరలకు కూడా కాదు, అంతకు మించి తక్కువ రేట్లు అయితే ఉంటే. ముందు మనం ఐటమ్ అంటే రేటు రివీల్ చేసే కన్నా ముందు ముందు ఐటమ్స్ అయితే అంటే డిజైన్స్ అట్లానే కలర్ ప్యాటర్న్స్ కూడా కొన్ని అయితే చూపిస్తాను మీకు. అన్ని మాత్రం చూపించలేం కదా, కొన్ని మోడల్స్ అయితే మీకు అంటే ఇది ఒక్కొక్కటి ఒక్కోలా ఉంటుంది డిజైన్ అనేది. తెలిసిందే కదా, మగ్గాల మీద అంటే ఒక్కొక్కటి ఒక్కోలాగా ఉంటుందండి. ప్రతి ఒక్కటి కూడా మనకి కలర్ కాంబినేషన్ అంటే ఇందులో బోర్డర్స్ కూడా చూడండి ఒకసారి. లాంగ్ బోర్డర్ ఉంటుంది, మీడియం బోర్డర్ ఒకటి ఉంటుంది, షార్ట్ బోర్డర్ ఉంటుంది. అంటే మనకి ఏది కావాలంటే అది సెలెక్షన్ చేసుకోవచ్చు. మీరైతే <coughs> నేను ఇన్ని చీరలు అన్ని చీరలు అని కాదు, ఒకటైతే ఖచ్చితంగా చెప్తున్నాను, <coughs> పది చీరలు కొనండి, పదిహేను వేలు లాభం మీరైతే ఖచ్చితంగా తీసుకుంటారు. రేట్లు అయితే రివీల్ చేస్తాను మీకు, ఖచ్చితంగా రేట్ అయితే రివీల్ చేస్తాను. ఎంత రేటు ఉండేది అనేది మీ ఊహ ఊహకి అందనంత తక్కువ రేట్లు అయితే ఉంటాయి. కానీ క్వాలిటీ చాలా సూపర్గా ఉంటుంది, జరీ బ్లాక్ అవటం ఉండదు. అట్లానే కొంత కొంతమంది అంటున్నారు వీడు మాయలోడు అంటారు. మేము మాయలోళ్ళు కాదు, మంచి వాళ్ళం, మంచి మాటలే చెప్తాం, ఉన్నది ఉన్నట్టుగా చెప్తాం. మాయ చేసేవాళ్ళు ఏంటంటే ఊరికేదో కామెంట్లు షాప్లో ఏమైనా ఉంటే మేము మాయ చేసేవాళ్ళం అయితే స్క్రీన్ పై నెంబర్ కనపడుతుంది. మాది Nehru Nagar seventh line, ఈ రావుల సంఘం Guntur అని కూడా చెప్తున్నాం. షాప్ దగ్గరకు రావచ్చు, మేము మాయలోళ్ళం అయితే. బిజినెస్ అనేది స్క్రీన్ పై నెంబర్ కనిపిస్తున్న దానికి చేయాలి కానీ వెట్టటి కామెంట్లు చేయకూడదు. బిజినెస్ లో ప్రత్యర్థులు ఉంటుందో సహజం. మీలాంటి వాళ్ళు ఉండకపోతే మేము కొంచెం నిద్రపోతాం, అది మాత్రం గ్యారంటీ. మీరు ఉండటమే మాకు చాలా మంచిది. ఒకసారి చూడండి కాంబినేషన్లు ఇవన్నీ కూడా ఇది చూడండి. మనకైతే యాష్ కలర్కి, లైట్ యాష్ కలర్కి వచ్చేసరికి మజంతా కలర్ ఇచ్చాడు. ఇది అయితే నాకైతే బార్డర్ ఓపెన్ చేయాలనిపిస్తుంది. ఎంత క్లాసీగా ఉందో ఒకసారి మీరే చూడండి, ఎంత క్లాసీగా ఉందో చూడండి. అట్లనే మనకి బల్లు బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా లాంగ్ హ్యాండ్స్ వచ్చేస్తుంది ఫుల్ గా. అట్లనే సెల్ఫ్ బుటీ అనమాట, అంతా కూడా సెల్ఫ్ జకార్డ్ బుటీ వచ్చింది. చాలా బాగుంది కాంబినేషన్, బాగుంది. అంటే ఒకటి బాగుంది ఒకటి బాగాలేదని కాదు. ఇందులో మన క్లాసీ ఉంటాయి, బ్రైడల్ ఉంటాయి, చీకు కలర్ ఉంటాయి, సారీ సారీ చిక్కు కలర్ అంటున్నాను, సిల్వర్ సిల్వర్ కలర్ ఉంటాయి. కాంబినేషన్లు అన్ని కూడా చాలా బాగుంటాయి. అట్లానే డిజైన్స్ కూడా చాలా అంటే ఇంకా చాలా బాగుంటాయి, చెప్పవసరం లేదు, మీరే చూస్తున్నారు కదా, నేను చెప్పేది ఏముంది, మీరు చూస్తున్నారు కదా. ఈ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. లైట్ మెంత్ కలర్ కి బ్లూ కలర్ బోర్డర్ అయితే వచ్చింది. సేమ్ అదే పళ్ళు వస్తుంది, అదే బ్లౌజ్ వస్తుంది. కాంట్రాస్ట్ బోర్డర్ ఏదైతే ఉందో సేమ్ పళ్ళు అదే బ్లౌజ్ అదే.
బార్డర్ అదే వస్తుంది. అట్లానే మనకి కలర్ కాంబినేషన్ లో చాలా బాగుంది. ఒకసారి రేట్ అయితే మాత్రం చూడండి మీరు ఎంత బాగుంటుందంటే, రేటు నేను చెప్పడం కాదు, మీరు చెప్తారు. నేను రేటు చెప్పిన తర్వాత బాబోయ్ నిజమేనా, ఇది ఒరిజినల్ పట్టేనా అనే డౌట్ కూడా వస్తుంది మీకు. ఇది గ్యారంటీ చెప్తున్నాను మీకు, ఇది ఒరిజినల్ పట్టేనా ఇతను ఎలా చెప్తున్నాడని. మీరు ఇదే శారీ తీసుకొని స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా, వీడియో వస్తుంది కదా, వీడియోలో స్క్రీన్ షాట్ తీసేసుకోండి టక్మని మీరు బయట విచారించుకోండి. ఆ వాళ్ళు చెప్పిన దానికి సగం రేటు కన్నా కూడా తక్కువ ఇచ్చుకోండి మన దగ్గర, గ్యారంటీ చెప్తున్నాను. ఇది మాత్రం గ్యారంటీ, ఒట్టి ఒట్టి మాటలు కాదు, ఇది నిజమైన మాటలు. ఇది చూడండి, ఇది లాంగ్ బోర్డర్. ప్రతి ఒక్కడు కూడా కలర్ కాంబినేషన్ లో అట్లానే డిజైన్స్ కూడా చిన్న బుట్టి శారీ అంతా కూడా ఆల్ ఓవర్ బుట్టి, అది కూడా దగ్గర దగ్గర ఏదో లాంగ్ లాంగ్ కాదు. అంటే దరిదాపు మనకి ఆ దాన్ని ఏమంటారు, సారీ దాన్ని ఏమంటారు, ప్రతి ఒక్కడు కూడా ఫుల్ డిజైన్ అనమాట. ప్రతి ఒక్కటి కూడా పీసు కాంబినేషన్ లో కొత్తగా ఉన్నాయి. ఇది ఈ ఆషాఢానికి రాబోయే శ్రవణ మాసానికి ముందుగా మీరు కొనుక్కొని పెట్టుకో అవసరం లేదు. మీ దగ్గరకు వస్తే చాలు, శారీ మీ దగ్గర ఉందని తెలిస్తే చాలు. ఈ రేటు చూస్తే ఇంకా చాలు. కొత్తగా బిజినెస్ చేసుకున్న వాళ్ళు కూడా నాలుగైదు మాటలు చెప్ప అవసరం లేదండి మీకు. చీరక పదిహేను వందలు వస్తాయి అంతే. మీరు నాలుగైదు మాటలు దీని గురించి ఆ అంటే కొన్ని మాటలు చెప్పాల్సి వస్తుంది కదా, కొన్ని శారీస్ అమ్మాల్సి వచ్చినప్పుడు మాటలు అయితే ఖచ్చితంగా చెప్పాల్సి వస్తుంది. ముందు శారీ కన్నా మాటలు చెప్పాల్సి వస్తుంది, శారీ అమ్మాల్సి వస్తుంది, మాటలు అమ్మాల్సి వస్తుంది శారీ కన్నా కూడా ముందు. కానీ ఈ శారీ మనం మాటలు అమ్మలే అమ్మవసరం లేదు, ఈ శారీనే మాటలు చెప్పేస్తా ఉంటది, ఇదే మాట్లాడేస్తా ఉంటది. ఇలాంటి శారీస్ చెప్పినప్పుడు మీరు ఆశ్చర్యం అనుకోవచ్చు, అతిశయం అనుకోవచ్చు, కానీ ఇది నిజం నేను చెప్పేది. ఇది Guntur Nehru Nagar seventh line near Avula sangham M B Fashions. ఏంటి స్క్రీన్ పైన కనిపిస్తున్న రెండు నెంబర్లు కూడా మీరు చక్కగా వాట్సాప్ వీడియో కాల్ చేసుకుని సెలెక్షన్ చేసుకోవచ్చు. రేట్ అయితే చెప్తాను, ఇంకొక నాలుగు ఐటమ్స్ మీకైతే అంటే కొన్ని డిజైన్స్ ఓపెన్ చేసి మీకైతే రేట్లు చెప్తాను. ప్రతి శారీ కూడా అంటే అన్ని కలర్స్ ఉంటాయండి. ఇంతవరకు మీకు ఇందులో రాణి పింక్ రాలేదనుకుంటారేమో, ఈ బ్యాక్ సైడ్ ఉంది చూసారు, అది రాణి పింక్, ఇది సెల్ఫ్. చాలా ఉంటాయి. ఒక్కొక్క డిజైన్కి వచ్చేసరికి మన దగ్గరికి ఇదే సేమ్ ఎన్ని కావాలంటే అన్ని తయారు చేసుకుంటాం మేము. అట్లా అంటే కలర్ సెలెక్షన్ ఉందని చెప్తున్నాను. ఒకరికి నచ్చింది ఇంకొకరికి నచ్చకూడదని ఏం లేదు, ఒకరికి నచ్చింది ఇంకొకరికి నచ్చ ఒకరికి నచ్చింది ఇంకొకరికి నచ్చకూడదని ఏం లేదు. శారీ చూసారు అసలు కాంబినేషన్ ఎంత బాగుందో, హైలైట్ గా ఉంది అసలు కాంబినేషన్ లో. ఆ డిజైన్ గ్లోనే చూడండి, మీకు ప్యూర్ జరీ కాకపోతే మీకు ఇంత గ్లో ఉండదు అనమాట, అవుట్ ఫ్లో అవదు ఈ జరీ అనేది. ప్యూర్ గో ప్యూర్ మనకి జరీ అయితేనే ఇట్లా కనబడుతుంది. రేట్ అయితే చెప్తాను, ఇంకోసారి దీని బ్లౌజ్ చూపించండి సార్. ఇది బ్లౌజ్ చెప్పాను కదా, ఆఫర్ ధరలు అనుకుంటారా? కాదు, అంతకు మించి. ఇంకోసారి చెప్తుంది కూడా అందుకే. హోల్సేల్ ధరలు అనుకుంటారా? కాదు, అంతకు మించి తక్కువ ధరలు. వీవర్స్ రేట్లు అనుకుంటారా? కాదు, అంతకు మించి తక్కువ రేట్లు. ఇది పక్కా మగ్గం, మగ్గం అయితే మగ్గం మీద నేసినవి, అంటే ఆ లూమ్సే ఇవి, ఇవైతే లూమ్సే. నేను చెప్తున్నాను కదా, రేటు వింటే మాత్రం మీరు ఆశ్చర్యపోతారు, కానీ ఆశ్చర్యపోమాకండి, ఎందుకంటే నిజం కాబట్టి. అంత తక్కువ ధరలు అయితే ఉంటాయి. నేను ఏంటో స్పెషల్ గా అంటే నచ్చింది తీయట్లేదు, మీరు ఒకసారి చూడండి మన రేట్లు మాత్రం ఎంత తక్కువ ఉంటాయి అంటే చెప్పేస్తున్నా రేట్ అయితే. బాబా ప్రతి శారీ కూడా ఎంత బాగుందో చూడండి. మీరు ఎక్కడికి వెళ్ళవసరం లేదు. హోల్సేలర్స్ ప్రత్యేకంగా మీకు షాపుల్లో అమ్ముకునే వాళ్ళకైనా సరే, ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళకైనా సరే, ఆన్లైన్లో అమ్ముకునే వాళ్ళకైనా సరే, ఇది సెల్ఫ్, ఇందులో సెల్ఫ్ కూడా ఉంటాయి. మీరు ఏదైనా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్నారు నెంబర్లు కూడా six three zero three six zero six nine six nine అనే నెంబర్, అట్లానే seven zero one three eight seven six four five నెంబర్కి మీరు చక్కగా వీడియో కాల్ చేసి సెలెక్షన్ చేసుకోవచ్చు. మీరు ఎంతసేపు అయినా చూడొచ్చు. చిరాకు అనేది ఇంట్లోనే పెట్టి వస్తాం. కొంత కొంతమంది చిన్న చిన్న కామెంట్లు పెడతా ఉంటారు, అవన్నీ పెట్టుకోవద్దు, ఎందుకంటే వ్యాపారంలో పొట్టెద్దులు కామన్. కానీ మీరు ఒక్కసారి మమ్మల్ని డైరెక్ట్గా టెస్ట్ చేయండి, వీడియో కాల్ చేసి వీళ్ళు ఎలా చెప్తున్నారు, ఎలా చూస్తున్నారు అనేది మీరు డైరెక్ట్గా టెస్ట్ చేసుకోవచ్చు అనమాట. చిరాకు అనేది ఉండదు. మీరు కొంతసేపు చూసి మాకు నచ్చలేదన్నా కూడా నో ప్రాబ్లం, నచ్చలేదనేది మాత్రం ఉండదు. ఎందుకంటే నచ్చని చీర మీకు ఏమైనా కనపడిందా ఇందులో? అట్లా ఇంకా రేటు చెప్తాను, వాహవ్వా ఇంత తక్కువ ధరలు అని మాత్రం ఖచ్చితంగా అనుకుంటారు. స్క్రీన్ పైన కనిపిస్తున్న రెండు నెంబర్లు కూడా మీరు చక్కగా వీడియో కాల్ చేసి ఇది సెలక్షన్ చేసుకోవచ్చు. ఇది ఓన్లీ MB Fashions వారికి మాత్రం సాధ్యం, ఇంకొకళ్ళు ఎవ్వరు అన్నది ఎవ్వరని గంటా పదంగా చెప్తున్నాను, ఎందుకంటే ఇది నిజం కనుక. ప్రతి ఒక్కసారి కూడా మనకి అంటే ఇది ఎంత డిగ్నిటీగా ఉంటుందంటే ఇంకా హుందాతనం ఉంటుంది. మనం శారీ కట్టుకుంటే మన హుందాతనం మరింత అంటే డబుల్ డబుల్ అవుతుంది అనమాట. మన హుందాతనం అంత బాగుంటుంది. ప్యూర్ పట్టు శారీ ఇదైతే మాత్రం. ఇందులో ధర్మవరం కూడా ఉన్నాయండి, నేను చెప్తున్నా. కంచి ఉంది, ధర్మవరం ఉంది, రెండు మిక్స్డ్ అనమాట. అన్ని కూడా వీవర్స్ ధరల కన్నా కూడా నేను చెప్పాను అంతగా మించి తక్కువ ధరలు ఉంటాయి. అట్లానే హోల్సేల్ ధరలు అనుకుంటారా? కాదు, అంతగా మించి తక్కువ ధరలు ఉంటాయి. అట్లానే ఇది సెల్ఫ్ చూడండి, అబ్బాయి ఎంత బాగుందో. Lavender colour and silver combination చాలా అంటే సూపర్ గా ఉంటాయి ఈ కాంబినేషన్లన్నీ కూడా. ఈ రేట్ అయితే చెప్పేస్తున్నాను మీకు. టైం చూడండి, ఈ రేట్ అయితే మీకైతే ఇప్పుడు చెప్పేస్తున్నా కేవలం పన్నెండు వందల యాభై రూపాయలు మాత్రం. నమ్ముతున్నారు కదా, నమ్మాల్సిందే, ఎందుకంటే ఇది నిజం. కేవలం పన్నెండు వందల యాభై రూపాయలు. ఇది బయట మార్కెట్ రేట్ వచ్చేసరికి మీకు నాలుగు వేల ఐదు వందలు అమ్ముతున్నారు. రిటైల్ రేట్ వచ్చేసరికి మీరు రెండు వేల ఏడు వందల యాభై అమ్మండి. మీరు రెండు వేల ఏడు వందల యాభై అమ్మినా కూడా ఎవరు ఏం మాట్లాడరు, అబ్బా ఏం హోల్సేల్ రేట్లు ఇస్తుందా అనుకుంటారు. పది చీరలు అమ్మండి, పదిహేను వేలు లాభం తీసుకోండి. ఒక్క రోజులో మీరు పదిహేను వేలు అయితే ఖచ్చితంగా లాభం తీసుకుంటారు. Guntur MB Fashions లో మీరు కొన్నట్లయితే ఈ పట్టు చీరలు ఒకే ఒక్క రోజులో మీరైతే మాత్రం ఖచ్చితంగా మీరు కాదు శారీసే వెళ్ళిపోతాయి. శారీకి శారీ నమ్మేసుకునేది అలా ఉంటుందన్నమాట. ఐటమ్ అయితే కాంబినేషన్ చూసారా, magenta colour, pure dark golden ఎల్లోకి మజంతా కలర్ కాంబినేషన్ వచ్చింది. బ్లౌజ్ కూడా సేమ్ ఇట్లానే వస్తుంది. ఎంత బాగుందో చూడండి.
పైన కడ్డీ బోర్డర్ ఇచ్చేసి మధ్యలో అంతా పికాక్స్ ఇచ్చేసాడు. కింద కడ్డీ బోర్డర్, పైన కింద మళ్ళా రుద్రాక్ష కూడా వచ్చింది చూడండి. రుద్రాక్ష బోర్డర్ కూడా అంటారు. సింగిల్ సింగిల్ లైన్స్ అన్నమాట. ఎంత బాగున్నాయి చూడండి. ప్రతి ఒక్కడు కూడా బోర్డర్లన్నీ కూడా కొత్త కాన్సెప్ట్ అండి. మళ్ళీ మీరు ఏదో ఓల్డ్ కాన్సెప్ట్ అనుకోవద్దు. ప్రతి ఒక్క బోర్డర్ కూడా న్యూ కాన్సెప్ట్ తో తయారు చేయించినవే ఇవి. మనము వీవర్స్ దగ్గర కొన్ని టైఅప్ అయ్యాయి ఉంటాయండి. ఆ టైఅప్ అయ్యి మనము వాళ్ళ దగ్గర రేటు మీకు తక్కువ ఇవ్వాలని మేము చాలా చాలా శ్రమించి ఎక్కడెక్కడో తిరిగి, అంటే మీకు లాభం వస్తే మాకు వచ్చినట్టే. ఎందుకంటే ఒక్కొక్కళ్ళు పదుల్లో కాదు, వందల్లో కాదు, వేలల్లో అమ్మాలనేది మా కోరిక. ఎందుకంటే రేటు చాలా తక్కువ తీసుకొచ్చాం, మీ దగ్గర మళ్ళీ అమ్ముకునే వాళ్ళు కొనాలనేది మా కోరిక. మా దగ్గర కాదు, మళ్ళీ మీ దగ్గర మీ దగ్గర కొని వాళ్ళు అమ్ముకోవాలి. ఇంకో హోల్సేల్ ఇంకో రిటైల్ గా వాళ్ళు అమ్ముకోవాలి. అంత తక్కువ ధరలు అయితే తీసుకొచ్చేసాం. ప్రతి శారీ కూడా చాలా అంటే ఒకసారి ఈ డిజైన్ కాన్సెప్ట్ చూడండి. బోర్డర్ ఇది వచ్చేసరికి క్రాస్ డిజైన్, ఇది లేటెస్ట్. ఇంతకు ముందు అయితే మీరు ఎక్కడ చూసుండ్రు. అట్లానే బోర్డర్స్ చాలా చాలా డిఫరెన్స్ గా ఉంటాయి. అట్లానే డిఫరెంట్ డిఫరెంట్ గా కలర్ కాంబినేషన్లు కూడా కొత్త కాంబినేషన్లు అయితే వచ్చేసినాయి. నేనైతే ఖచ్చితంగా చెప్తున్నాను, పది చీరలు అమ్మండి, పదిహేను వేలు లాభం తీసుకోండి. వన్ డేలో నేను చెప్పేది ఇది వన్ వీక్ లో కాదు, వన్ డేలో అయితే మీరు ఖచ్చితంగా అమ్ముతారు. ఆన్లైన్ లో వాళ్ళకైతే ఇంకా సూపర్ ఛాన్స్ ఉంటుంది. ఇట్లా కలర్ కాంబినేషన్లు కూడా కలర్స్ కూడా వస్తాయి. మనకి ఏది నచ్చితే అది మాత్రం మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. వందల్లో తీసుకోండి, లక్షల్లో లాభాలు తీసుకోండి. పదుల్లో కొనండి, వేలల్లో లాభాలు తీసుకోండి. లాభం అంతా మీదే, ఇది మాత్రం ఖచ్చితం. ఇదేదో పాడైపోయేది, కొంత తక్కువ వచ్చేది, ఇలా అసలు ఇలాంటివన్నీ కట్టి పెట్టండి. ఇప్పుడు ఇప్పుడు అట్లా మగ్గాల మీద శారీస్ అలా తీసుకొచ్చేస్తాం మేము, అట్లా సెలెక్షన్ చేస్తాం. అక్కడ కూడా మర్చిపోకండి, ఇది Guntur Nehru Nagar seventh line, ఈ రావుల సంఘం MB Fashions. మీరు లాభాలు రావాలంటే ఖచ్చితంగా ఇలాంటి ఐటమ్ అమ్మితే మీకు మంచి లాభాలు రాక ఎక్కడికి వెళ్తాయండి, వాటంతట అవే పరిగెత్తుకుంటా వస్తాయి. ఇంకోటి, మన దగ్గర రేట్లు మీకోసం, ఎందుకంటే మీకోసం ఏరి కోరని కూడా మేము శ్రమించేది మీకు, మా కోసం మేము, అట్లనే మీకోసం కూడా. ఎందుకంటే మీరు లేకపోతే మేము లేం. ఇది ఖచ్చితంగా చెప్తాను, ఇప్పటి నుంచి కాదు, మా బిజినెస్ స్టార్ట్ అయినప్పటి నుంచి చెప్తాను. మా హోల్సేలర్స్ లేకపోతే మేము లేం. హోల్సేలర్స్ అంటే మా కస్టమర్స్, అట్లనే మీ కస్టమర్స్ లేకపోతే మీరు లేనట్టుగానే మీరు లేకపోతే మేము లేం. మీరుంటేనే మా బిజినెస్ జరిగేది. అందుకే మీకోసం తీసుకొచ్చేసాం. ఏకదమ్ లాభాలు అయితే తీసేసుకోండి ఖచ్చితంగా. పది చీరలు అమ్మండి, పదిహేను వేలు లాభం అయితే తీసుకోండి అంతే. ఇంకా ఇంకా మనకి కొంతమంది బిజినెస్ అంటే కొంతమంది జాబ్ హోల్డర్స్ కూడా జాబులు వదిలేసేలా కూడా బిజినెస్ చేస్తున్నారు. మన దగ్గర ఏదో రిటైల్ గా రెండు మూడు చీరలు కొందామని వచ్చి, ఏమండి నిజమండి నేను చెప్పేది, అబద్ధం అని అనుకోవద్దు, ఏంట్రా మరి వీడు సుత్తేసేస్తున్నాడు అనుకోవద్దు, నిజం. ఎందుకంటే నేను చెప్తాను కాదు, మా చీరలు మా రేట్లు చెప్తున్నాయా లేదా మీకు? బయట మార్కెట్లో ఇది మీకు వేవర్స్ దగ్గర మార్కెట్ వదిలేసేయండి, అసలు డైరెక్ట్ వేవర్స్ దగ్గర అయినా ఆ రేటుకి వస్తుందా? ఇది Guntur Nehru Nagar seventh line, ఈ రావుల సంఘం MB Fashions. స్క్రీన్ పైన కనిపిస్తున్న రెండు నెంబర్లు కూడా చక్కగా వీడియో కాల్ చేసుకుని మీరు సెలక్షన్ చేసుకోవచ్చు.
Six three zero three six zero six nine six nine. అట్లా ఇంకో నెంబర్ వచ్చేసరికి seven zero one three eight seven six four five three. ఈ రెండు నెంబర్లకి చక్కగా వీడియో కాల్ చేసుకొని మీకు ఇలానే ఎన్ని బాక్సులైనా మీకు ఇవి జస్ట్ శాంపిల్ మాత్రం. మీకు ఎన్ని కావాలో చెప్పండి, వెయ్యి, రెండు వేల, మూడు వేల పీసులు నేను చెప్పేది. ఎన్ని వేల పీసులు కావాలో అన్ని వేల పీసులు ఉంటాయి. అందువలనే మనకి ఇంత రేట్ అయితే తక్కువ వచ్చింది. ఓకేనండి, అర్థమవుతుందా రేట్లు ఎందుకు తక్కువ వచ్చినాయి అనేది ఏంటనేది? ఇది చూడండి, ఆరెంజ్ కలర్ కి గ్రీన్ ప్యాటర్న్, అట్లానే మీనాకరీ మొత్తం శారీ అంతా కూడా ఫుల్. దాన్ని మామూలుగా అయితే మీనా బుటీస్ అంట, మీనా అంటారు. మీనాకరీ అనేది ఇప్పుడు ట్రెండ్ అయింది అనమాట. మీనాకరీ బెనారస్ లో వచ్చేసరికి అట్లా మీనాకరీ అంటున్నారు కదా, అందుకని నేను కూడా మీనాకరీ అన్నాను. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ బ్రోకెడ్, ప్రతి శారీ కూడా ఆల్ ఓవర్ బ్రోకెడ్ వచ్చేస్తుంది. మొత్తం కూడా శారీ అంతా ఫుల్ బ్రోకెడ్. కాంబినేషన్లు అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయి. వీడియో కాల్ చేయండి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి. ఇంతకు మించి మోడల్స్ చూడండి, ఇంతకు మించి కలర్స్, అట్లానే అంటే నేనేం చెప్తున్నా కలెక్షన్ చూడండి, ఇంతకు మించి కలర్స్, ఇంతకు మించి డిజైన్స్, రేట్లు మాత్రం ఇంకా చెప్పవసరం లేదుగా. మీ ఊర్లో మీరే తోపు, మీ ఏరియాలో మీరే తోపు, ఇంతకు మించి అంతకు మించి మీరే తోపు కదా, అంతకు మించి ఇంకేమైనా ఉంటే చెప్పుకోవాలంటే అది స్క్రీన్ పైన కనిపిస్తున్న రెండు నెంబర్లు కూడా చక్కగా వీడియో కాల్ చేయండి. నేనైతే మా షాప్లో ఉండేవాళ్ళైనా నేనైనా ఇంతకు మించి మీకు మోడల్ ఇసుక్కోకుండా చిరాకు లేకుండా చక్కగా మీకైతే చూపిస్తారు. Guntur Nehru Nagar seventh line near Avula sangham M B Fashions. ఇంకొక మంచి ఐటెంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.